Hi friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ ఇవ్వండి. ఈ రోజు కిరాయి ఏంటంటే రెండు గిత్తదోళ్ళు మా ఊరు పక్కన 12 కిలోమీటర్లు రెడ్డిగూడెం తీసుకెళ్ళి దింపి రావాలి. అయితే వాళ్ళు ఏం చేశారంటే మామూలుగా అన్నయ్య మేము 5 గంటలకు ఫోన్ చేస్తా ఉన్నారు. 5 గంటలకైతే కుదరదు తమ్ముడు నాకు, 5 గంటలకు చేస్తే మళ్ళీ మీరు ఇక్కడ ఎక్కించే వరకు 5, 5:20 అయింది, మళ్ళీ దింపొచ్చే వరకు 6 అయితే సినిమాకి వెళ్ళాలి తమ్ముడు. పిల్లలకి ఎప్పటి నుంచో చెప్తున్నాను సినిమాకి తీసుకెళ్తానని, ఇప్పుడు 5 సంవత్సరాలు అవుతుంది మేము సినిమాకి వెళ్ళక. పుష్ప2కి తీసుకెళ్తానని పిల్లలకి మాట ఇచ్చాను. మళ్ళీ నేను వచ్చి లేట్ చేశానంటే మళ్ళీ ఆ సినిమా కొంచెం ఏదైనా ఎదరికి జరిగినా సినిమా స్టార్ట్ అయినా మళ్ళీ రెండోసారి తీసుకెళ్లాల్సి వస్తుంది తమ్ముడు అంటే, సరే అన్న కరెక్ట్గా 4ంటికి రానా, 4ంటికి వస్తే ఒక 10 నిమిషాలు ఎక్కిచ్చేస్తాం అంటే సరే కరెక్ట్గా 4, 4:10కి వెళ్ళాను. ఇక్కడ నుంచి 2 గీతతోళ్ళు ఎక్కించుకెళ్ళాలి. వాళ్ళు ఏదో డబ్బులు పంచుకుంటున్నారు. ఇదే టైంలో నాకు వాళ్ళ డబ్బులు వచ్చినాయంటే ఆ డబ్బులు పంచుకుంటున్నారు అందరూ కలిసి అని మళ్ళీ ఫోన్ చేశాను, తమ్ముడు కొంచెం తొందర రండి తమ్ముడు, నేను దింపేసి వస్తాను, మీరు తొందర రండి, దింపేసి వస్తే నేను సినిమాకి వెళ్ళాలంటే సరే అని వస్తున్నాం అన్న వస్తున్నాం, ఒక 5 నిమిషాలు అన్న వస్తున్నాం అని వచ్చేసారు. వచ్చి ముందు ఏం చేశారంటే నల్ల గిత్తను ఎక్కించారు ముందు. ఇదే కపిల్ గిత్త, ఇది నేను అదివరకు ఎక్కించుకొచ్చాను, ఈ కపిల్ గిత్తను ఎక్కించారు. తర్వాత ఇంకో వైట్ గిత్త ఉంది, తెల్ల గిత్తను కూడా తీసుకొచ్చారు. కపిల్ గిత్త కొంచెం ఎక్కడానికి కొంచెం ఇబ్బందిగా ఎక్కిందిలే కానీ అయినా దెబ్బకు కాపించాను, బాగా మంచి దెబ్బకే కాపించాను, ఎక్కడానికి బాగానే ఎక్కింది. ఇదేమో రెండో గిత్త. ఈ రెండింటిని కలిపి రెడ్డిగూడెం దింపాలి. అసలు అయితే ఇప్పుడు లేట్ అయిద్దంటే అవసరమైతే కిరాయి ఎవరికైనా చెప్తాను, మరి వేరే వాళ్ళకి చెప్తానంటే రానా నువ్వే వద్దులేరా, లేట్ చేయలే పెందలాడి వెళ్ళిపోదాం రా అన్నారు. ఎందుకంటే నేను ఇంటికాడ వాళ్ళకి వస్తానని చెప్పా, కరెక్ట్గా నేను 6ంటికి వస్తానని చెప్పా. 5:30, 5:30 కూడా కాదు, 5:50 నిమిషాలకు 6 లోపు వచ్చేస్తాను, మీ 6:15 థియేటర్లో సినిమా స్టార్ట్ అవుద్ది అని నేను వాళ్ళకి చెప్పొచ్చాను. ఎందుకంటే నేను ఏదైనా గబక్కన వాళ్ళకి ఏదైనా పని ఉన్నప్పుడే, ఇంటికాడ ఏదైనా పని ఉన్నప్పుడే నాకు కిరాయి వస్తుంది. ఆ కిరాయికి వెళ్ళాలా ఇంటికాడ పని చూడాలా కూడా అర్థం కాదు, అరుస్తుంటారు. మేము ఏదైనా ప్రోగ్రామ్ పెట్టుకున్నా పెట్టాను వెళ్దాం అనుకున్నప్పుడే మీరు కిరాయి వచ్చిందని నన్ను ఇంటి దగ్గర అరుస్తుంటారు. సరే లోడ్ అయిపోయింది, లోడ్ చేసుకున్నాం, గంగిరెద్దులు అయితే లోడ్ చేసుకుని ఇక ఆ బొంకు దగ్గరికి వచ్చాము. బొంకు దగ్గరికి వచ్చి బాబు కొంచెం 200 డీజిల్ కొట్టు బాబు అంటే ఈ బొంకు అయినా ఇంకా లేటు. చూడండి నాకు ఏదైనా ప్రోగ్రామ్ పెట్టుకున్నానంటే అసలు మామూలుగా ఎంత లేట్ అయిపోద్ది అంటే అంత లేట్ అయిపోద్ది. నువ్వు రా బాబు రా బాబు అని బతిలు అడిగితే వచ్చిండు. అసలే మామూలుగా ఆయన లేటు, బొంకులో డీజిల్ కొడతాం ఏం లేటు. ఇక ఎప్పుడుకో వచ్చి నువ్వు తొందరరా నేను బయటికి వెళ్ళాలంటే ఇక అప్పుడు వచ్చి 200 డీజిల్ కొట్టాయంటే సరే 200 డీజిల్ కొట్టిండు.
200 రూపాయలు డీజిల్ అయితే కొట్టమన్నాను. 200 రూపాయలు డీజిల్ కొట్టించుకున్నాను. ఇది మా స్టాండ్ వెనక మళ్ళీ బొంకే. డీజిల్ అయితే కొట్టించుకొని బయలుదేరాను. ఇక అమ్మటనే దిగుమతి పాయింట్కి వెళ్ళిపోయాను. రెడ్డిగూడెంలో నూజివీడు రూట్లో ఊరి చివర ఉంది చెట్టు, ఆ చెట్టు దగ్గర దింపడానికి వచ్చాను. ఇది చింత చెట్టు ఉంది, చింత చెట్టు దగ్గర దింపడానికి వచ్చాను. ముందు అయితే తెల్లగిత్త దిగింది, తెల్లగిత్త వెనక్కి దిగింది, జాగ్రత్తగానే దిగింది. దెబ్బ కూడా చిన్న దెబ్బ పెట్టాను, జాగ్రత్తగానే దిగింది. ఇక ఈ కపిల గిత్త ఉంది. కపిల గిత్త ఏంటంటే లోపల తిరగాలి. తాడేమో వాళ్ళు ఏమో ఎన్ని ముళ్ళు వేసారంటే కుర్రోడు చాలా ముళ్ళు వేసాడు. అవి ఊడదీయటానికే చాలా టైం పట్టింది. ఎప్పుడైనా సరే మీరు గిత్తలు కానీ గేదెలు కానీ ఎడ్లు కానీ ఏమైనా కట్టేసుకున్నట్టు ఒకటే ముడి వేయాలి, రెండో ముడి వేయకూడదు. ఎందుకంటే ఒకటే ముడి స్ట్రాంగ్ ముడి వేసుకోవాలి. రెండో ముడి వేస్తారంటే గబక్కన ఏమైనా కింద పడుకున్నాయంటే సికమారి బిగిసిపోద్ది. ఇక్కడేమో వడ్లు ఆరేసుకున్నారు, వడ్లు ఆరబోసారు. ఇక్కడ ఇదంతా ఖాళీ ప్లేస్, వడ్లు ఆరబోసారు. ఇవన్నీ వరికోత మిషన్లు. చూడండి ఎంతసేపు ఊడదీస్తున్నాడు. నేను అట్టట్ట బిగించు బాబు, అంతసేపు పెట్టకూడదంటే, అంతసేపు కట్టకూడదంటే సరే దిగుమ. ఇదేంటి దిగటానికి కూడా చూడండి ఎట దిగుతుంది, ఒక్కసారి జారిపోద్ది. ఈ గిత్త ఎప్పుడూ కొత్త, దీనికి ఎన్నిసార్లు ఎక్కించినా ఈ కపిల గిత్త కొత్తే. తొందరగా కానివ్వండి బాబు, కట్టుకోండి బాబు అంటే కడుతున్నారు. ఏదో చూడండి ఎంత చికాకు చేసిన. నాకు పని దింపటం, గిత్తలు దింపటం పనే నాకు, ఇక వేరే పని లేదు. ఇక్కడ మొత్తం ఒడ్లు ఆరబోసారు. ఇది నూజివీడు రూటు, ఊరు బయట. నాకు తొందరగా ఆలస్యం ఎక్కువ అంటారు కదా, వీళ్ళు కట్టుకున్న తర్వాత డబ్బులు ఇస్తామన్నా కట్టుకున్న తర్వాత తమ్ముడు కొంచెం తొందరగా ఉండు తమ్ముడు, డబ్బులు నేను వెళ్ళాలి అక్కడికి, మళ్ళీ సినిమా వేసారంటే మళ్ళీ కుదరదు, మళ్ళీ పిల్లలు గోల చేస్తారంటే సరే ఇక డబ్బులు అయితే ఇచ్చారు. కిరాయి డబ్బులు అయితే తమ్ముడు 600 రూపాయలు కిరాయి. ఈ రెడ్డిగూడెం కిరాయి వచ్చి 650 రూపాయలు. ఒక 50 రూపాయలు తగ్గించి ఏమంటే 600 తీసుకోండి అన్నారు. సరే అని ఎప్పుడు ఈసారి కల్పిస్తారులే అనుకుని 600 రూపాయలు తీసుకున్నాను. కిరాయి అయితే 600 తీసుకొని బయలుదేరాను. కాకపోతే తొందరగా వెళ్ళాలి, దారి పోకూడదు. అయినా సరే నిదానంగా జాగ్రత్తగానే వెళ్ళాను. స్పీడ్ ఎట్టబడితే అటు స్పీడ్ రాలేదు, జాగ్రత్తగానే వెళ్ళాను. ఇక మరి ఎంట్రన్స్లో విస్సన్నపేట దగ్గరలో ఎంట్రన్స్లో ఇక మనకు ఈ పని ఉంది కదా, ముందు ఈరోజే బాగా చికాకు చేసింది. మొత్తం తుక్కు తీసుకొని అంతా క్లీన్ చేసేసాను, చెత్త అంతా క్లీన్ చేశాను. ఈ కిరాయి 600 రూపాయలు వచ్చి మొత్తం సినిమాకే ఖర్చు అయిపోద్ది. పుష్ప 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 2 సినిమాకి ఖర్చు అయిపోద్ది. ఎందుకంటే మనం ఎంత కష్టపడి ఎంత చేసేది పిల్లల సంతోషం కోసమే, వాళ్ళ సంతోషమే మన ఆనందం. అందుకని నేను ఇక 5 సంవత్సరాలు అవుతుంది తీసుకెళ్ళక, ఇక అందుకని ఇక వాళ్ళకి టైం కుదుర్చుకొని తీసుకుని వెళ్ళాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. బాయ్ ఫ్రెండ్స్. లైక్ మాత్రం మర్చిపోతండి. మీరు ఇచ్చే లైక్ నా వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి. బాయ్.